ఖైదీ నంబర్ 150 చిత్రంతో Tollywood లోకి రీ ఎంట్రీ ఇచ్చిన మెగాస్టార్ Chiranjeevi తన 151వ చిత్రంపై మళ్లీ దృష్టి పెట్టారు. Uyyalawada Narasimha Reddy జీవిత కథను తెరకెక్కించేందుకు మెగాస్టార్ సిద్ధమవుతున్నారు. స్వతంత్ర సంగ్రామంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి అమరుడైన Uyyalawada Narasimha Reddy కథను వెండి తెరపై ఆవిష్కరించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఉయ్యాలవాడ గెటప్కు సంబంధించిన స్టిల్స్ కోసం త్వరలోనే ఫోటోషూట్ చేయబోతున్నట్లు ఇటీవలే మీలో ఎవరు కోటీశ్వరుడు కార్యక్రమంలో Chiranjeevi వెల్లడించారు. ఈ సినిమా కొనిదెల ప్రొడక్షన్ బ్యానర్పై మెగాస్టార్ Chiranjeevi తనయుడు రామ్ చరణ్ నిర్మాతగా వ్యవహరించనున్నారు. ఈ సినిమాను సురేందర్ రెడ్డి డైరెక్ట్ చేయబోతున్నాడు. ఈ సినిమా కథపై ఇప్పటికే పూర్తిగా కసరత్తు చేసిన సురేందర్ రెడ్డి హీరోయిన్ల ఎంపికపై దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ఈ పీరియాడిక్ మూవీలో ఓ టాప్ హీరోయిన్ని నటింపజేయాలన్న ఉద్దేశంతో దర్శకుడు సురేందర్ రెడ్డి ఉన్నట్లు తెలుస్తుంది. ప్రధానంగా Bollywood హీరోయిన్లైతే బాగుంటుందన్న అభిప్రాయానికి వచ్చారట. అయితే మాజీ ప్రపంచ సుందరి Aishwarya Rai లేదా విలక్షణ నటి విద్యాబాలన్ల పేర్లు తెర మీదకి వచ్చినట్లు తెలుస్తుంది. మెగాస్టార్ Chiranjeevi నిర్మాత రామ్ చరణ్ సూచన మేరకు Aishwarya Rai, విద్యాబాలన్లతో సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. వీరిద్దరిలో ఎవరైనా ఒకరిని ఉయ్యాలవాడలో ఖచ్చితంగా నటింపజేసేందుకు ప్రయత్నాలు జోరందుకున్నాయి. ప్రస్తుతం Uyyalawada Narasimha Reddy సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రణాళిక ప్రకారం అనుకున్నదనుకున్నట్లు జరిగితే ఆగస్టులో ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కానుంది. అయితే ఈ సినిమాను 125 కోట్ల భారీ బడ్జెట్తో తీయబోతున్నట్టు తెలుస్తుంది.